Hi, welcome to Bheeshma vlogs. Guru Pournami కదా అని చెప్పి మార్నింగ్ లేచి పనులన్నీ చేసుకొని ముగ్గేసి పూజ చేసి అన్నీ అయిపోయిన తర్వాత రెడీ అయ్యి సాయిబాబా టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. వెదర్ చాలా బాగుంది కదా అని చెప్పి నడుచుకుంటూ వెళ్దామని అనుకుని మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంచుమించు మేముండే ఏరియా నుంచి సాయిబాబా టెంపుల్ 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఇంకా అలాగే నడుస్తూ ముందుకెళ్ళాము. మధ్యలో సడన్గా డౌట్ వచ్చింది, మేము వెళ్తున్న రోడ్డు రైటేనా అని. ఎందుకంటే మాకు ఫస్ట్ టైమే ఆ టెంపుల్కి వెళ్ళడం. మా ఇంటి పక్కన వాళ్ళు చెప్పారు కదా అని ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి గురు పౌర్ణమి కదా సాయిబాబా టెంపుల్కి వెళ్తే బాగుంటుందని చెప్పి వెళ్దామని ఫిక్స్ అయ్యి వెళ్ళాము. అదిగో టెంపుల్ కూడా వచ్చేసింది. ఓకే, మేము కరెక్ట్ రూట్కే వచ్చాము. టెంపుల్ మాత్రం చాలా బాగుంది. ఎంత బాగా డెకరేషన్ చేశారో, ఎన్ని రకాల పూలతోటి. సరే, ఇంత దూరం నడిచి టెంపుల్కి వచ్చాం కదా అని ఊపిరి పీల్చుకునే లోపే లైన్ చూసేసరికి ఊపిరి అయిపోయింది. అంత పెద్ద లైన్ ఉంది, ఎంతసేపు ఎంత టైం పడుతుందో అని చాలా భయం వేసింది. ఇంకా లైన్ ఎండ్ వస్తుందేమో ఎండ్ వస్తుందేమో ఎండ్ వస్తుందేమో అని నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాము. ఇంచుమించు మేము నడిచింది 1.5 కిలోమీటర్ అయితే లైన్ కిలోమీటర్ ఉంది. ఎందుకంటే మేము ఆపోజిట్ వేలో వచ్చాం కాబట్టి మాకు ఈ లైన్ తెలియలేదు. సడన్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి లైన్ చూస్తే కళ్ళు తిరిగిపోయినాయి, అట్లా ఉన్నారు జనాలు. నార్మల్ డేస్ అయితే ఎంత రష్ ఉండదు, కానీ గురు పౌర్ణమి కాబట్టి సాయిబాబాకి చాలా ఇష్టమైన రోజట గురు పౌర్ణమి. కావున చాలా వరకు సాయిబాబా టెంపుల్స్కే వస్తారు కదా. ఇది చూడండి, లైన్ పోతానే ఉంది పోతానే ఉంది. నార్మల్గా అయితే వాళ్ళు రష్ ఉంటుంది, జనాలు చాలా ఉంటారని చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చి చూసాకే అర్థమైంది, వా ఎంతలా ఉంటారా అని. అంటే నార్మల్గా టెంపుల్ ఉంటుంది అంటే నార్మల్గా చిన్న టెంపుల్ ఏమో వెళ్ళేసి వద్దాం అన్నట్టుగా వచ్చాము అంటే. కానీ ఇక్కడికి వచ్చి చూసాక ఇంత జనాలు, బయట ఇంత లైన్ ఉంది, ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఇట్లా లైన్స్ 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 లైన్స్, ఇంకా లోపల ఇంకా రష్ ఉంది, ఇంకా ఎక్కువ జనాలు ఉన్నారు. అసలు ఈరోజు అవుతుందా అనుకున్నాము. మేము ఆల్రెడీ 10:30 11 అలా వెళ్ళాము అక్కడికి. ఇక రిటర్న్ ఎప్పుడు 3 o'clock అయింది మేము రిటర్న్ ఇంటికి వచ్చేసరికి. ఫైనల్లీ లైన్ వచ్చేసింది, మేము నిల్చున్నాము. ఎండ్ వచ్చేసింది, నిల్చున్నాము. ఇంకా లోపల దగ్గరకు వచ్చేసాము. గుడి మాత్రం చాలా బాగుంది, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు గురు పౌర్ణమి కాబట్టి.
ఇక్కడ మన దగ్గర ఇట్లాంటివి ఎక్కువ కనిపించవు కదా, కానీ
నార్మల్గా అయితే ఇంత రష్ ఉంటుందని మా ఎక్స్పెక్ట్ చేయలేదు.
భలే ఉన్నాయి చూడు కదా డెకరేషన్. ఎంత బాగున్నాయో కదా. నవ్వుని ఎగ్జైటింగ్.
ఇలా తిరిగి ఇలా వచ్చి ఇలా పోవాలి.
దేవుడి పాదాల దగ్గర పెట్టాలని చెప్పేసి white colour and red colour roses తీసుకున్నాము. చాలా బాగున్నాయి కదా. ఫైనల్లీ పైకి వచ్చేసినాము. ఫస్ట్ పైకి వెళ్ళాలి. తర్వాత 3 బ్లాక్స్ లాగా ఉన్నాయి, 3 బిల్డింగ్స్ లాగా ఉన్నాయి. కింద చూడండి ఎలా ఉన్నారో, లైన్స్ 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 అంతా దాటుకొని వచ్చాము. ఫస్ట్ ఆ లాంగ్ దాటేసుకొని తర్వాత అవన్నీ దాటేసుకొని పైకి వచ్చాము. ఫైనల్లీ టెంపుల్ లోపలికి వెళ్ళబోతున్నాము. డెకరేషన్ చాలా బాగుంది. టెంపుల్ కూడా చూడడానికి చాలా ప్లెజెంట్గా ఎంత బాగుందో, ప్రశాంతంగా. మనం గుడికి వెళ్ళేదే ప్రశాంతంగా ఉండడం కోసం కదా. చాలా ప్రశాంతంగా అనిపించింది అంత రష్లో కూడా. గుడి లోపల మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అద్భుతం అనే మాట తక్కువేమో. అంత లైటింగ్స్, అంత రష్ ఉన్నా కూడా అంత నీట్గా చాలా బాగా అనిపించింది చూడగానే. అటు పక్కని వాళ్ళకి అభిషేకాలు, స్పెషల్ టికెట్ ఏమో వాళ్ళంతా అటువైపు ఉన్నారు. జనరల్లో లైన్ ఇటు ఉంది, మేము జనరల్లోనే వెళ్ళాము. మాకు తెలియదు టికెట్ తీసుకోవాలని. బయట ఆ లైన్లో మా ముందున్న ఆవిడని అడిగితే అలాంటిది ఏమి ఉండదమ్మా, టికెట్ ఏం అవసరం లేదు అని చెప్పేసి అన్నారు. కాకపోతే ఆ అభిషేకాలు వాటికి టికెట్ తీసుకుంటున్నారంట. అక్కడ లోపలికి వచ్చాక తెలిసింది మాకు. కానీ చాలా బాగుంది. దేవుడి దగ్గర ఫ్రూట్స్, ఆ కలశాలు ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడ్డానికి అద్భుతంగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో కదా. బెంగళూరులో సాయిబాబా టెంపుల్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. నెక్స్ట్ బిల్డింగ్ అన్నమాట. అసలు అటు సైడ్ భోజనాలు పెడుతున్నారు. ఎంత బాగుందో. బెంగళూరులో ఫస్ట్ టైం మేము సాయిబాబా టెంపుల్కి వెళ్ళడం. నార్మల్గా అయితే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, గ్రామ దేవత ఇట్లా మాకు చుట్టూ దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్ అంటే 100 మీటర్స్లో అట్లా చాలా దగ్గరగా ఉన్నాయి అవన్నీ. కానీ ఈ టెంపుల్ ఒకటే 1.5 కిలోమీటర్ ఉంది. పక్కన అంటే చాలా బాగుంటుందమ్మా, వెళ్ళండి చూడండి అన్నారు. అందువల్ల మేము స్పెషల్గా తెలియకపోయినా తెలుసుకొని రూట్ వచ్చామన్నమాట. వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా మనం రియల్గా ఆ టెంపుల్కి వెళ్ళినా కూడా అంత దగ్గరగా చూడమేమో. ఇక్కడ మాత్రం ఆ దర్శనం చాలా దగ్గరగా అయింది
సేమ్
చూడండి. నెక్స్ట్ కింద అనమాట గ్రౌండ్ ఫ్లోర్లో సాయిబాబాకి సంబంధించి ఇంకా ఉన్నాయి.
ఇంకా.
సాయిబాబా టెంపుల్ ముందు వినాయకుడి విగ్రహం ఉంది. తెలుసు కదా, ఎక్కడైనా ఫస్ట్ మనం వినాయకుడిని దర్శించుకోవాలి.
లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇదే ఇంకా లాస్ట్. లోపల మాత్రం చాలా బాగుంది. ఈ మధ్యలో మ్యాట్స్ వేసారు కూర్చోవడానికి, ఏమైనా ధ్యానం లాంటివి చేసుకోవడానికి వేశారు. చాలా బాగా అనిపించింది టెంపుల్ చూసినంతసేపు కూడా. అంటే చాలాసార్లు సాయిబాబా టెంపుల్కి వెళ్ళాము, చాలా బాగుంటాయి. ఆ బాగున్న వాటిలలో ఇది కూడా చాలా బాగుంది. బెంగళూరులో మారతహల్లిలో ఉన్నవాళ్ళు మున్నెకొల్లలో ఈ టెంపుల్ ఉంది. ఈ ఏరియాలో ఉండే వాళ్ళు తెలియకపోతే ఒకసారి గూగుల్ సెర్చ్ చేయండి, తెలుస్తుంది. ఇక్కడ అగ్ని ఉంది. అగ్ని నుండి అక్కడ దండం పెట్టుకొని విభూది తీసుకొని వెనకకు వచ్చాము. ఇక్కడ బాబా అన్నీ వండుకునేది, విసిరేది అవన్నీ ఉన్నాయన్నమాట. ఫైనల్లీ ఫుడ్ సెక్షన్, ప్రసాదాలు అన్నదానాలు చేస్తున్నారు ఇక్కడ. ప్రసాదం తీసుకొని సైడ్ అన్నదానం తినే వాళ్ళు తింటున్నారు. మేమైతే ప్రసాదం తీసుకొని వెళ్ళిపోయాము. అప్పటికే చాలా లేట్ అయిందని చెప్పి. ఫైనల్లీ నాకు ఈరోజు మొదటి వీడియో అనుకోకుండా టెంపుల్కి వెళ్ళడం, అనుకోకుండా వ్లాగ్ చేయడం బాగా అనిపించింది. అలాగే ఇక్కడ డెకరేషన్ బాగుంది అని చెప్పి ఫొటోస్ దిగాము, చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్తో మేము ముందుంటాను. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.